అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. మేము రీసెంట్గా ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న రాయగడలోని శ్రీ మజ్జి గౌరమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగిందండి. ఈ temple ఎలా ఉంది, అక్కడ ఏ విధంగా అయితే ఉంటుంది, అన్నీ మీకు దర్శనం టైమింగ్స్, ఏ ట్రైన్ ఎక్కి వెళ్ళాము అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి అయితే మనం రాయగడ వెళ్ళిపోదాం. ముందుగా అయితే మేము విజయనగరం నుంచి రాయగడ అయితే వెళ్ళడం జరిగిందండి. విజయనగరంలో తెల్లవారుజామున 5:30కి ఈ ట్రైన్ ఉందండి. ఈ ట్రైన్ మనం తెల్లవారుజామున 5:30కి ఎక్కితే రాయగడలో ఉదయం 7:30 8 గంటలకు దింపుతుందండి. ఇంకో మనం అయితే రాయగడ అయితే వచ్చేసాం. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆటో స్టాండ్ ఉంటుందండి. ఈ ఆటో స్టాండ్ నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి మనకి ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయండి. రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్కి ఆటో వాళ్ళు మనిషికి 20 రూపాయలు తీసుకుంటున్నారండి. మేమైతే ఆటో ఎక్కి temple వచ్చేసామండి. మనం రైల్వే స్టేషన్లో ఆటో ఎక్కితే ఎవరైనా సరే ఇక్కడే దింపుతారండి ఆటో వాళ్ళు ఎవరైనా సరే. దిగిన తర్వాత ఈ చుట్టుపక్కల మనకి టిఫిన్లు కావాలంటే 2 బండ్లు అయితే ఉన్నాయండి, టిఫిన్ బండ్లు. మీరు కావాలంటే టిఫిన్ కూడా చేయొచ్చు. మనం అమ్మవారికి కోళ్ళు ఇస్తామని మొక్కుంటే కనుక ఇక్కడే మనకి నాటుకోళ్ళని అమ్ముతున్నారండి. కేజీ నాటుకోడి వచ్చి 650 నుంచి స్టార్ట్ అవుతుందండి. టిఫిన్ షాప్ పక్కనే ఉంటుందన్నమాట ఆ బండ్లు కూడా. మీకు ఆటో దిగ్గానే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా పక్క పక్కనే ఉంటాయండి. ఇగో ఇవే. ఇక్కడ నాటుకోళ్ళు ఒకటే కాదండి, పారం కోళ్ళు, బాయిలర్లు కూడా ఉంటున్నాయి. అది మీ ఇష్టం. తర్వాత మనం పూజ సామాగ్రి కూడా ఉంటుందండి. ఇక్కడ సెట్ వచ్చి 50 రూపాయలు తీసుకుంటున్నారు. మేమైతే ఒక కేజీన్నర కోడి పూజకి సంబంధించి సెట్ తీసుకుని లైన్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడే మేము పెద్ద తప్పు చేసామండి. అదేంటన్నది మీకు ముందు ముందు చెప్తానండి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఈ దర్శనానికి 2 లైన్లు ఉన్నాయండి. ఒకటి ఉచిత దర్శనం, 2 300 రూపాయల దర్శనం అండి. ఈ రాయగడ అమ్మవారికి భక్తులు ఎక్కువగా ఆదివారం, బుధవారం వస్తూ ఉంటారంటండి. మేమైతే ఇదే మొదటిసారి ఈ రాయగడ అమ్మవారి దగ్గరికి రావడం. ఇక్కడ అమ్మవారికి ఘటాలు సమర్పిస్తున్నారండి, అది మీరు చూడండి.
చూశారు కదండి భక్తులు ఏ విధంగా డప్పు వాయిద్యాలతో ఘటాలని సమర్పించారో. మేము చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే మేము ఉచిత దర్శనంలోకి వెళ్ళడమేనండి. ఈ ఆలయం ఒరిస్సా గవర్నమెంట్ ఇండోమెంట్ సంస్థ వారి ఆధీనంలో ఉందండి. ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చే భక్తులందరూ 99% మన ఆంధ్ర వాళ్ళే ఉన్నారండి. మన ఆంధ్రాలో తిరుపతి తప్పించి మిగిలిన ఏ ప్రముఖ దేవాలయానికి వెళ్ళినా ఉచిత దర్శనానికి 1 లేదా 2 గంటలు అయితే పడుతుందండి. కానీ ఈ రాయగడ అమ్మవారి టెంపుల్లో మాత్రం మేము వెళ్ళిన రోజు ఉచిత దర్శనంకి 6 గంటల సమయం అయితే పట్టిందండి. ఎందుకు అంటే మేము వెళ్ళిన రోజు ఆదివారం ఆషాఢం అవడం వల్ల ఇంత టైం అయితే పట్టిందంటండి. చూస్తున్నారు కదండి, ఇది ఉచిత లైన్ అన్నమాట. ఉచిత దర్శనానికి వెళ్ళే లైన్ అండి. మనం ఇందాక ఆటో దిగాం కదా మేము, అక్కడి నుంచి మాకు లైన్ ఉందండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి మాకైతే ఒక 20 నిమిషాలు అయితే పట్టిందండి. ఇక్కడ మేము అంత కష్టపడి వస్తుంటే మధ్యలో చాలా మంది అండి దూరేస్తూ, తన్నుకుంటూ, దోసుకుంటూ, తిట్టుకుంటూ చాలా దారుణంగా ఉందండి. ఆలయ సిబ్బంది చాలా మంది ఉన్నారు కానీ ఒక్కళ్ళని కూడా ఇక్కడ నియమించలేదండి. చాలా అవస్థలు అయితే పడ్డాము. చంటి పిల్లలతోని, ముసలి వాళ్ళతోని చాలా ఇబ్బంది అయితే అయిందండి. ఇక్కడే అనుకుంటున్నారా, ఇంకా లోన 2 కంపార్ట్మెంట్లు ఉన్నాయండి. ఆ 2 కంపార్ట్మెంట్లో కూడా కనీస సౌకర్యాలు కూడా పెట్టలేదండి. అసలు ఇంతమంది ఇసుకైతే రాలరండి, అంత జనం ఉన్నారు. అలాంటప్పుడు కనీసం వాటర్ అయినా ఉండాలి కదండి, వాటర్ కూడా లేదండి. ఇంకా వాష్రూమ్స్ అయితే ఉన్నాయి కానీ తాళాలు వేసేసారండి. అక్కడ అస్సలు బాగోలేదండి. మొత్తం ఇంకా కంపార్ట్మెంట్లో కింద అయితే చాలా అపరిశుభ్రంగా ఉందండి. ఇంకా శుద్ధి శుభ్రం లేకుండా చూస్తుంటే వాంతి వచ్చేలా అయిపోయిందనమాట. ఇంకా అంతకన్నా నేను చెప్పలేనండి, అంత దారుణంగా ఉందన్నమాట. కొన్ని నెలల నుంచి ఈ కంపార్ట్మెంట్ని శుభ్రం చేయట్లేదేమో అనిపించేలా ఉందండి. ఎందుకంటే అక్కడ కంపార్ట్మెంట్లో కుక్కలు కూడా ఉన్నాయండి. ఒక 3-4 కుక్కలు ఉన్నాయి. అవి బాత్రూమ్కి వెళ్ళేసి ఎలా పడితే అలా చేసేసినాయండి. ఆ కుక్కల్ని కానీ పొరపాటున చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ కాళ్ళు తొక్కినా ఏం తొక్కినా కరిసినాయి అంటే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? ఆ లైన్లోంచి వెళ్ళడానికి కూడా అవ్వదండి, అంత దారుణంగా ఉంది. ఈ ఒరిస్సా గవర్నమెంట్కి మన ఆంధ్ర భక్తులు వేసే డబ్బులు కావాలి కానీ వచ్చిన భక్తులకి కనీస సదుపాయాలు అందించాలన్న బాధ్యత అయితే అస్సలు లేదండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను చూశాను కాబట్టి. అందరూ మన ఆంధ్ర వాళ్ళే ఉన్నారండి, ఒక్కరు కూడా ఒరియా వాళ్ళు ఎవ్వరూ లేరనమాట. అలా ఉంటుందండి వీళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. నిజంగా పిల్లలతో ఉండలేకపోయామండి. కాబట్టి చిన్న పిల్లలతో ఉన్నవాళ్ళు ఆదివారం బుధవారం వెళ్ళకపోవడమే మంచిదండి. లేదు మాకు అప్పుడే కుదురుద్ది అనుకుంటే కనుక 300 రూపాయల దర్శనానికి వెళ్ళారంటే మీకు 1, 1.5 గంటల్లో మీకు దర్శనం అయితే అయిపోతుందండి. ఉచిత దర్శనానికి వెళ్ళారు కదా, ఉచిత దర్శనం ఇలాగే ఉంటుంది అని మాత్రం అనొద్దండి. మేము ఆంధ్ర టెంపుల్స్లోకి వెళ్తే ఉచిత దర్శనం ఇలా అస్సలు ఉండదు. మీరు విజయవాడ టెంపుల్కి వెళ్ళారా? అసలు ఎంత ఫేమస్ అండి కనకదుర్గమ్మ అమ్మవారు. ఎలా అయిపోతుంది, ఎంత లైన్ ఉన్నా కూడా ఇంకా అలా 1 అవర్లో మనకి దర్శనం అయిపోతుంది. అది కూడా ఉచిత దర్శనం. ఇక్కడ చూసారా, పోనీ మా వాళ్ళు వదిలేండి, మా వయసు వాళ్ళు వదిలేండి, ముసలి వాళ్ళు, చంటి పిల్లలు ఎంతలా ఏడ్చారో తెలుసండి. ఉదయం 8:30కి వెళ్తే మేము లైన్లోంచి దర్శనం అయ్యి బయటకు వచ్చినప్పటికి మధ్యాహ్నం 3 అయిందండి. పిల్లలకి తిండి తిప్పలు లేవు. నయమే మేము ఇంకా బిస్కెట్స్ పట్టుకెళ్ళాం కాబట్టి సరిపోయింది. ఎలాగైతే మా దర్శనం అయితే అయిపోయిందండి. పోనీ ఇంత కష్టపడి వచ్చిన అమ్మవారిని ఒక్క సెకండ్ కూడా చూడనివ్వలేదండి. ఏదో అలా లాగేశారు అంతే. మీకు ఇప్పుడు చూపిస్తున్న లైన్ అన్ని 300 రూపాయల దర్శనం లైన్లు అనమాట. వాళ్ళకైతే చాలా ఫాస్ట్ గానే దర్శనం అయిపోయిందండి. మేము ఇలా అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ మనం ఒక 2 నిమిషాలు కూర్చోవచ్చు. ఇప్పుడు అమ్మవారు ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. మాకైతే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ అమ్మవారి మహిమ అంతా ఇంత అని కాదండి, చాలా మహిమ గల అమ్మవారండి. కాబట్టే మన ఆంధ్ర భక్తులు ఎక్కువగా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఎక్కువ మంది దర్శించుకుంటూ ఉంటున్నారండి. మాకైతే ఇలా దర్శనం అవి టెంపుల్కి ఇలా దిగి మెట్లు బయటకు వస్తుండగా ఇక్కడైతే మనకి ఒక ఇత్తడి గుర్రం కనిపిస్తుందండి. ఇంగో ఇదే అన్నమాట. ఈ ఇత్తడి గుర్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే అమ్మవారు రాత్రులు ఈ గుర్రం మీదే ఊరంతా సంచరిస్తూ ఉంటారంటండి. ఈ గుర్రం మీద మొత్తం ఊరంతా కాపలా కాస్తూ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారంటండి. అమ్మవారిని దర్శించుకుని బయటకు రాగానే ఇక్కడ లడ్డు కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ లడ్డు పులిహోర అమ్ముతారు. మాకు దర్శనం అయినప్పటికీ 3 అయిపోయింది కదండి, పులిహోర లేదు. మేము లడ్డు తీసుకున్నాం. కనీసం పులిహోర ఉంటే మేము అదైనా తినేసి అడ్జస్ట్ అయిపోదామండి. ఇలా స్ట్రైట్ గా బయటకు వచ్చేగానే స్ట్రైట్ గా వెళ్ళిపోయామంటే మనం కోడిని మొక్కున్నాం కదండి, ఆ కోడి మొత్తం చేసేస్తారనమాట. ఈ హాల్లో మనం భోజనాలు కట్టేమైనా చెప్పుకున్నామంటే వాళ్ళు చేసేసి ఇస్తారు. ఇక్కడే పెడతారనమాట భోజనాలు కూడాని. లేదు మేమే వండుకుంటాము అంటే కనుక ఇక్కడ గిన్నెలు అయితే రెంట్కి ఇస్తారండి, మనమే వండుకోవచ్చు. లేకపోతే ఇక్కడ ఒక మనిషి మనకి ఆటో దిగ్గానే అక్కడ ఒక మనిషి అడుగుతారనమాట, వంటలు చేయాలమ్మా అని. వాళ్ళైతే మనం మొక్కున్న కోడిని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు మనకి వంట చేస్తారనమాట. రైస్, చికెన్ కర్రీ, రసం ఇస్తారండి. ఒక మనిషికి 100 రూపాయలు అయితే తీసుకుంటున్నారు.
మీకు ఎలా కావాలంటే అలాగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. చూశారు కదండి, మా దర్శనం అయితే ఈ విధంగా జరిగింది. మేమైతే మా అపార్ట్మెంట్లో 4 ఫ్యామిలీస్ వచ్చామన్నమాట ఈ రాయగడ temple. ఇప్పుడైతే మేము temple నుంచి రాయగడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. అప్పుడే వర్షం పడినట్టుంది. వ్యూ అయితే చాలా బాగుంది. మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ క్లౌడ్స్ గట్టా ఎంత బాగున్నాయో. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న రాయగడ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.